రైతు సోదరులందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు అండి. ఈరోజు అక్టోబర్ నెల 20వ తారీఖు 2025 సంవత్సరం. ఈరోజు దీపావళి పండుగ. ఈరోజు మనం చూస్తున్న రకం 1000 వాలా అనే వెరైటీ అండి. ఈరోజు దీపావళికి ఈ వీడియో చేయడానికి వచ్చాను. 1000 వాలా దీపావళి పండుగ కలిసి వచ్చినట్టుగా ఈ రకం రైతుల ముందుకి తీసుకొద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇది చాలా మంచి వెరైటీ అండి. ఈ సంవత్సరమే మార్కెట్లోకి ఇచ్చారు డెమో పర్పస్గా. చాలా బాగుందండి. బాగా చిక్కటి కాపు, బాగా ఏపుగా పెరిగే గుణం. సుమారుగా ఇప్పుడు 6 నుంచి 6.5 అడుగుల వరకు హైట్ ఉందండి. నాటి సుమారుగా 100 రోజుల పైన అవుతుంది. ఒక చెట్టుకి వచ్చేసి సుమారుగా ఒక 100 నుంచి 110, 120 కాయల వరకు కూడా ఉన్నాయి. ఇంకా గూడ పూత పిందెతోటి చాలా బాగుంది. చిక్కటి కాపు అండి. మీడియం సైజు కాయ, రసం పీల్చు పురుగును కూడా తట్టుకునే గుణం కలిగిన రకం. చాలా మంచి వెరైటీ అండి. ఇది కోర్ సీడ్స్ కంపెనీ వాళ్ళది. 1000 వాలా అనే వెరైటీ పోయిన సంవత్సరం డెమో పర్పస్గా ఇచ్చారు రైతులకి అక్కడక్కడ. చాలా బాగుందండి. చిక్కటి కాపుతోటి మంచి సైజు ఉంది. కాయ కూడా పర్లేదు, మీడియం సైజు. పగలటం కూడా చాలా బాగుంటుంది. రసం పీల్చు పురుగును కూడా సమర్థవంతంగా తట్టుకునే గుణం కలిగిన రకం. చాలా మంచి వెరైటీ అండి. వరుసకు చూడండి ఎంత బాగున్నాయి కాయలు. ఈ కొమ్మకి సుమారుగా 10 కాయల వరకు ఉన్నాయండి వరుసకి, గూడ పూతలతో సహా. చిక్కటి కాపు అనమాట. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 వరకు ఉన్నాయి. చూడండి, చాలా బాగుందండి వెరైటీ అయితే మాత్రం. జంటలు జంటలు వస్తాయి కాపులు కూడా. ఇలా చూడండి, బాగా చిక్కటిగా ఉంది కాపు. 1000 వాలా అనే వెరైటీ. ఈ సంవత్సరం ఈ డెమో ఇచ్చిన ఈ వెరైటీలో ఎక్కడ పెట్టినా కూడా రైతులు 1000 వాలా బాగుందని చెప్పేసి చెప్తూనే ఉన్నారు. డెమో పర్పస్ ఇచ్చారు. ఈ సంవత్సరం, ఈ వచ్చే సంవత్సరానికి, ఇదే ఇప్పుడు జరగబోయే సంవత్సరానికి మార్కెట్లోకి వస్తాయి విత్తనాలు. 2026 మార్చి ఏప్రిల్ కల్లా అందుబాటులోకి ఉంటాయి విత్తనాలు. ముందస్తుగా వేసుకోదగిన రకం. తర్వాత మళ్ళీ వేరే పైర్లు కూడా వేసుకోవచ్చు తీసేసుకొని. నాటిన 100 నుంచి 120 రోజులకి మంచి కాపు అవుతుందండి. ఇంకా 10-15 రోజుల్లో పత్తి పగలటం స్టార్ట్ అవుతుంది. బాగా చిక్కనండి కాపు అయితే మాత్రం. బాగా ఏపుగా పెరిగే గుణం కూడా ఉంది. కొద్దిగా దగ్గర దగ్గర కాకుండా కొద్దిగా డిస్టెన్స్ వేసుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక ఎకరానికి సుమారుగా ఒకే తీతలో 15 క్వింటాల వరకు కూడా తీయొచ్చు. ఇంకా తర్వాత.